హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పచ్చి రొయ్యలు టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. చూడండి, రొయ్యల కర్రీ అనేది సూపర్గా కుదిరింది. గ్రేవీ చూసారా, చాలా తిక్కుగా ఉంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ పచ్చి రొయ్యలు టమాటా కర్రీ ప్రిపేర్ చేయడానికి నేను కేజీన్నర వరకు పచ్చి రొయ్యలు తీసుకున్నాను అండి. వీటిని నీట్గా వాష్ చేసుకుని ఒక గిన్నెలోకైనా తీసుకోవాలి. ఇక్కడ రొయ్యలు వాష్ చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని వాష్ చేసుకుంటే పచ్చి వాసన అనేది ఏమీ ఉండదన్నమాట. వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాను. బాండీలోకి అయితే రొయ్యలను ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ రొయ్యలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలా ఇక్కడ నేను కొంచెం పసుపు అనేది కూడా యాడ్ చేసుకుని అంత కలిసే విధంగా కలుపుకోవాలండి. స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకుంటే మనం మనకి రొయ్యల్లో ఉన్న వాటర్ని కూడా ఇక్కడ చూడండి చక్కగా బయటకు వచ్చేసి రొయ్య అనేది సాఫ్ట్గా ఉడికిద్ది అనమాట. మినిమం ఇలా ఉడకడానికి రొయ్య నాకు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పట్టింది. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అనేది రొయ్య అనేది చాలా సాఫ్ట్గా ఉడికింది. ఇలా ఉడికించుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఇంకా పక్కన పెట్టేసుకుని కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తారండి. కర్రీ కోసం అయితే ఇక్కడ టమాటాలు ఒకటి తీసుకున్నా అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే ఆనియన్స్ కర్రీకి సరిపడినంత పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఫ్రెష్గా మిక్సీ పట్టుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. సో నేను ఇక్కడైతే అల్లం వెల్లుల్లిపాయలు మిక్సీలోకి తీసుకున్నాను. అలానే జీడిపప్పు, లవంగాయలు, దా దాల్చిన చెక్క, అలానే కొంచెం ఆనియన్స్, ధనియా ధనియాలు కూడా యాడ్ చేసుకున్నాను అండి. వీటికి మెత్తగా గ్రైండ్ చేసుకోవడానికి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకుంటే మనకి గ్రేవీ అనేది చాలా చిక్కగా రెడీ చేసుకోవచ్చు అనమాట. గ్రేవీ కోసం అయితే మనం పేస్ట్ లాగా ఇలా పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అన్నట్లు అడగడం మర్చిపోయాను, ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇక్కడ చూసారా, ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. అది ఇంకా వేరే ప్లేట్లోకి తీసుకుని అదే మిక్సీ జార్లోకి మనం టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ టమాటాలను కూడా మిక్సీ గ్రైండర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలని మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. టమాటాలను కూడా ఇలా పేస్ట్ లాగా పట్టుకున్నాం కదా. నార్మల్గా మనం టమాటా యాడ్ చేసుకునే కన్నా ఇలా మిక్సీ పట్టుకుని పేస్ట్ యాడ్ చేస్తే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, గ్రేవీ కూడా చాలా థిక్గా ఉంటుందండి. ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాం కదా, కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది కూడా యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత నాలుగైదు దాల్చిన చెక్క, లవంగాయి యాడ్ చేశానండి. అలానే ఆనియన్స్, పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న జీడిపప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఇది కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనం తీసుకున్న పేస్ట్ అనేది కలర్ చేంజ్ అయింది కదండి. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ కర్రీని ఒకసారి నా స్టైల్లో ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, అందరికీ కూడా ఇష్టంగా తింటారనమాట. మరి ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మనం యాడ్ చేసుకున్న టమాటా పేస్ట్ కూడా బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇక్కడ టమాటా పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వస్తుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే తర్వాత కర్రీకి సరిపడినంత పసుపు, కర్రీకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఇందాక రొయ్యలు ఫ్రై చేసుకునేటప్పుడు సాల్ట్ పసుపు యాడ్ చేసుకున్నాం కదండి, దాన్ని బట్టి ఇక్కడ కర్రీకి సరిపడినంత కారము, సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అలానే వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుని మసాలాలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అందరూ కూడా ఇష్టంగా తింటారనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, మసాలా అయితే మనకి రెడీ అయిపోయింది. ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలు కూడా ఇక్కడ నేను బాండీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అనమాట. ఒక్కసారి నా స్టైల్లో అయితే రొయ్యలు టమాటా కర్రీని ఇలా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇది బిర్యానీలోకి, వైట్ రైస్లోకి, పరోటా, చపాతీ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. గ్రేవీ గ్రేవీగా చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ మనం రొయ్యలు అనేది బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదండి, ఈ రొయ్యలకి మసాలా పట్టే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. అంటే స్టవ్ మీడియంలో పెట్టుకునే కుక్ చేసుకోవాలండి, అప్పుడే ఈ కర్రీ టేస్ట్ ఉంటుంది. ఇక్కడ చూసారా, రొయ్యలు అనేది కూడా చక్కగా మసాలాని అబ్జర్వ్ చేసుకున్నాయి కదా. దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్టవ్ మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకున్నాను. ఇక్కడ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఒకసారి మూత తీసి చూపిస్తా చూడండి. రొయ్యలు కూడా చక్కగా మసాలాని అబ్జర్వ్ చేసుకుని కర్రీలో నుంచి ఆయిల్ అనేది పైకి వచ్చిందంటే కర్రీ సూపర్గా ఉంటుందండి. ఇక్కడ ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఫ్రై టైప్లో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా రెడీ చేసుకుంటే సరిపోద్దండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. లేదు కొంచెం థిక్నెస్గా గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం కర్రీకి సరిపడినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ వాటర్ అనేది మనకి ఎంత గ్రేవీ అవసరం అనుకుంటే అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. గ్రేవీ కూడా చాలా థిక్గా ఉంటుంది, ఎందుకంటే మనం తీసుకున్న మసాలాలు ఏంటి, టమాటా పేస్ట్ ఏంటి, దీని మూలంగా గ్రేవీ అనేది చాలా థిక్గా ఉంటుంది. ఈ కర్రీ చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో టేస్ట్గా రెడీ అయిపోద్ది అనమాట. అందుట్లోని ఈ కర్రీ అనేది గ్రేవీ కూడా థిక్గా ఉండటం మూలంగా చపాతీ, పరోటా, వైట్ రైస్లోకి దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి మినిమం ఒక టెన్ మినిట్స్ అయితే స్టవ్ మీడియంలో పెట్టి ఈ కర్రీని అయితే కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే దీనిపైన ఉన్న మూత తీసేసి ఒకసారి మీతో కర్రీ అనేది ఎలా ఉందో చూపిస్తాను. చూసారా, రొయ్యలు కూడా చక్కగా ఈ మసాలాని అబ్జర్వ్ చేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ చూసారా, గ్రేవీ అనేది కూడా చాలా తిక్కుగా ఉంది. వైట్ రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. చపాతీ పరోటాలోకి అయితే ఇంక చెప్పనవసరం లేదు. మీరు ఎప్పుడు కర్రీ ప్రిపేర్ చేసినా రొయ్యల కర్రీ అనేది నా స్టైల్లో ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చివరిలో కొంచెం కొత్తిమీర చల్లుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. ఇక్కడ నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అబ్బా, చూస్తుంటేనే ఈ కర్రీ తినాలి అనిపిస్తుంది కదా. మరి లేట్ చేయకుండా మన వీడియోని చివరి వరకు చూస్తూ ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసేయండి. అలానే ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, సీ you next video.